Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంగా గీతకి షాక్. ఏంటో షాక్? ఆవిడ ప్రచారాన్ని ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు అడుగున్నారట. ప్రచార అనుమతి పత్రాలు చూపించాలన్న అధికారులు, దీంతో ఆమె కొంతసేపు బిక్కముఖం వేశారట. వారం రోజులుగా ఇన్ఫ్యాక్ట్ వైసీపీ అక్కడ ప్రచారం ముమ్మరం చేసింది. మీకు ఇక్కడ పిఠాపురం గురించి చెప్పాలంటే వైసీపీ ఎలాంటి ఎత్తుగడలంటే దాదాపు 150 కోట్ల రూపాయలు ఒక్క పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్ మీద ఖర్చు పెట్టడానికి వైసీపీ డిసైడ్ అయిందని ఒక ప్రచారం. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి. ఎలా ఓడించాలి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక మండలం, ముద్రగడ పద్మనాభం గారికి ఒక మండలం, అలాగే హరిరామ జోగయ్య గారి అనుచరులకి మరో మండలం ఇచ్చారట. ఇందులో ఎంత వాస్తవం ఉందనేది మనకి తెలియదు. కానీ ఎక్కడికక్కడ పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టడంతో పాటు ఈ ముగ్గురి మీద అజమాయిషి మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు వారికి అప్పచెప్పారు. సో మీకు గోదావరి జిల్లాల్లో కడప వ్యక్తులు స్వైర విహారం చేస్తున్నారు. పిఠాపురంలో కూడా వాళ్ళు వచ్చి క్యాంప్ చేశారు. బహుశా మరి పోలింగ్కి 48 అవర్స్ ముందర వాళ్ళు వెకేట్ చేస్తారేమో. అప్పటి వరకు వాళ్ళకి మరి నియమావళి ప్రకారం అనుమతి ఉంటుందేమో, ఉంటే ఉండొచ్చు. లేకపోతే 48 అవర్స్ ముందర అయితే వాళ్ళని వెకేట్ చేయించే బాధ్యత అధికారుల మీద ఉంది. పవన్ కళ్యాణ్ని ఓడించడానికి 150 కోట్లు ఖర్చు పెట్టాలా? అంత అవసరం ఏంటి? పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెడితే మీకుండే ఇబ్బంది ఏంటి? ఆయన మాట్లాడతారు కాబట్టి. ఏం మాట్లాడతారు? జన సమస్యలే మాట్లాడతారు. మీకులాగా వ్యక్తిగత అంశాలు ఆయన మాట్లాడరు కదా. ఎందుకంతా షివరైపోతున్నారు? చంద్రబాబు నాయుడు గారిని అసలు పట్టించుకోవట్లా తెలుగుదేశం వాళ్ళ తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ అసలు పట్టించుకోవట్లా. I'm sorry, YCP పట్టించుకోవట్లా. ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళ ప్రధాన ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇంటెలిజెన్స్ ప్రకారం వాళ్ళ ప్రధాన ప్రత్యర్థి జనసేనే. 5 జిల్లాల్లో జనసేన అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తోంది. ఉభయ గోదావరి జిల్లాలు, రాయలసీమలో ఒక జిల్లా, ఉత్తరాంధ్రలో 2 జిల్లాల్లో జనసేన తన ప్రభావాన్ని చాలా బలంగా చూపబోతోందనే విషయం తెలిసిన తర్వాత జనసేనని మొదళ్ళని కొడితే తెలుగుదేశం కుప్పకూలుతుంది, తెలుగుదేశానికి బ్యాక్ అండ్ జనసేనే అనే అభిప్రాయానికి వైసీపీ వచ్చినట్టు తెలుస్తుంది. నిజంగా తెలుగుదేశానికి బ్యాక్ అండ్ జనసేన అయినప్పుడు జనసేనని కొట్టాలి అంటే డబ్బులు పంచిపెట్టేసి పవన్ కళ్యాణ్ని ఓటమి కోసం కృషి చేస్తే జనసేన బలహీనపడుతుందా? గ్రాస్ రూట్ లెవెల్లో జనసేన కార్యకర్తలు పెరిగారండి. వాళ్ళ ఓటింగ్ శాతం 6 నుంచి 18కి, 18 నుంచి 22 శాతానికి పెరిగిన క్రమానికి సంబంధించిన గ్రాఫ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 22% జనసేనకు ఉంది. ఇక లోకేష్ నాయుడు గారంటే ఆయన మామూలుగా మబ్బుల్లో విహరిస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఆయన లెక్క ప్రకారం 48 నుంచి 56% తెలుగుదేశం ఉంది. పోనీ ఆ 56 ఆయన జనసేన మాత్రం 22 అట్లా 6 దగ్గరే ఉందనేది ఆయన భావన. పోనీ 56 6 ఎంతండి?
62%. బీజేపీకి ఎంత లేదన్నా ఆ సమయానికి ఒక 6% పెరుగుతుంది కదా, 68%. అంటే 32%కి వైసీపీ కన్ఫైన్ అయిపోబోతున్న పరిస్థితిని ఊహించుకున్న వైసీపీ హెడ్ క్వార్టర్స్ ఏం చేసిందంటే పవన్ కళ్యాణ్ని ఓడించే ప్రయత్నం చేయటం. లీడర్ ఓడిపోతే మిగిలిన సీట్లో గెలిచిన వాళ్ళని లోబరుచుకోవడం పెద్ద విషయం ఏమీ కాదు. ఫస్ట్ ఇలాంటి విషయాల్లో మార్గదర్శకత్వం వహించిన శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారి పాలసీని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తే 23 మందిని టోకెన్ ఆయన ఎలా కొనేసాడో ఆ రోజున వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు, అలాగే జనసేన తరఫున గెలిచే మిగిలిన వాళ్ళందరినీ కూడా కొనేయచ్చు అని చెప్పేసి వైసీపీ ఆలోచన. బట్ దేవుడు ఇంకో రకమైన స్క్రిప్ట్ రాశాడు. ఏంటంటే ఈసారి ఎన్డీఏ కూటమికి అధికారం ఇవ్వాలని. సో పవన్ కళ్యాణ్ని ఓడించే ప్రయత్నం చేయండి, నారా చంద్రబాబు నాయుడు గారిని ఓడించే ప్రయత్నం చేయండి, నారా లోకేష్ నాయుడు గారిని ఓడించే ప్రయత్నం చేయండి, ఇంకెవరెవరు ఉన్నారు కీలకమైన వాళ్ళు, నందమూరి బాలకృష్ణ గారిని ఓడించే ప్రయత్నం చేయండి. ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత వైసీపీకి నిరాశ ఎదురు కాబోతోందనేది ఆయా నియోజకవర్గాల నుంచి అందుతున్న ఇన్పుట్స్ ద్వారా. అంటే ఇదేదో చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమో లేకపోతే లోకేష్ నాయుడు గారి మీద ప్రేమో కాదు, ఒక అనివార్యత. పవన్ కళ్యాణ్ గారి గెలుపు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆయన మీద ప్రేమ, ఆయన మీద అభిమానం, ఆయనలోని ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత, నిజాయితీ, నిబద్ధత, ఇవన్నీ వీటన్నిటి వల్ల ఆయన గెలవబోతున్నారు. అందువల్ల దాన్ని ఎవరు ఛేదించలేరు. అనుమానాలు గినుమానాలు ఏమైనా ఉంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గారి విషయంలో ఉండాలి కానీ, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా వైసీపీ ఫెయిల్యూర్స్ మీదే బ్యాంక్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత మమ్మల్ని గెలిపిస్తుందని పవన్ కళ్యాణ్ గారు అట్లా పనిచేయట్లా. ఎలా పనిచేస్తే రాష్ట్రం బాగుంటుందనే అంశాల మీద ఆయన పోరాడుతున్నారు కాబట్టి జనం ఆయనతో ఉన్నారు. అది వైసీపీ హెడ్ క్వార్టర్స్ ఆయనలో గమనించింది. సో శత్రువు యొక్క బలాన్ని, ప్రత్యర్థి యొక్క మైటీనెస్ని, పవర్ని ప్రాపర్గా గుర్తించింది వైసీపీ. అందుకనే పవన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ vanga geetha గారిని నుంచోబెట్టి మహిళ తూర్పుకాపు అనే యాంగిల్ని తీసుకొచ్చి తెర మీదకి తీసుకొస్తారు. సరే, ఏ తూర్పుకాప పశ్చిమకాప ఎవరైనా అక్కడ కాపులే ఉన్నది మెజారిటీ. వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు పవన్ కళ్యాణ్ని గెలిపించడం కోసం. ఓటుకి మీరు లక్ష ఇచ్చినా సరే సరే సందట్లో సడిమయ్య పవన్ కళ్యాణ్ పాపులారిటీ తోటి ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు గెలవటానికి టీడీపీ కూడా తగిన స్కెచ్లు వేసుకొని రెడీగా ఉంది. సో ఈ క్రమంలో టీడీపీకి ఉండే ఇబ్బందులు ఏంటంటే పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్ మరోసారి ప్రయత్నం చేస్తుంటే మొత్తానికి ఆయన అతి కష్టం మీద నిలవరించగలిగారు చంద్రబాబు నాయుడు గారు. లోకేష్ నుంచి ఒత్తిడి వచ్చినా సరే చాలా కఠినంగా ఆయన వ్యవహరించి రాజేష్ని నెత్తికెత్తుకుంటే రేపొద్దున గోదావరి జిల్లాలో మొత్తానికి ఇబ్బంది పడతామని చెప్పేసి పక్కన పెట్టారు. తర్వాత ఆయనకి ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఇచ్చేద్దాం, వివాదాస్పద వ్యాఖ్యలు చేసి పర్టికులర్గా ఒక కులానికి చెందిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని దుబాయ్ వెళ్ళే వాళ్ళకి ₹1,00,000 ఇస్తానంటూ ఆయన ఇచ్చిన ఆఫర్సు ఆ వీడియోలు ఇంకా వైరల్ అవుతుంటాం, ఆ సంఘాల వాళ్ళు ప్రదర్శనలు చేయటం, నిరసన తెలియజెప్పటం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అనివార్యత దృష్ట్యా దాన్ని కన్సిడరేషన్లో తీసుకొని అతన్ని ఈసారికి ఆగిపోమని అతని చేతే తప్పుకుంటున్నాననే ప్రకటన ఇప్పించడం, మళ్ళీ అతను లోకేష్ దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పడి ఎలాగైనా సరే మీరు నాకు టికెట్ ఇప్పించాలని వేడుకోవటం, మళ్ళీ అది పోలిట్ బ్యూరోలో చర్చకు రావటం, పోలిట్ బ్యూరో నిర్ద్వందంగా దాన్ని తోసిపుచ్చటం, దానితోటి బీజేపీ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక రావటం, మీరు ఆ ప్రయత్నాలు చేస్తే మేము పొత్తు నుంచి దూరంగా జరుగుతాం, వివాదాస్పద అభ్యర్థులను పెట్టొద్దని స్పష్టంగా చెప్పటం. సో ఇన్ని జరిగినాయి. సో ఏదైతేనేమి మొత్తానికి ఏంటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి వైసీపీ వేస్తున్న ఎత్తులు జిత్తులు ఇవన్నీ జనం గమనిస్తున్నారు. చాలా ఫెయిర్గానే అక్కడ పోల్ జరుగుతుంది, ఎటువంటి హింసా దౌర్జన్యాలకి అవకాశం లేదు. ద్వారంపూడి గారు తొడలు కొట్టినా ఏం కొట్టినా ఎలాంటి ఛాలెంజ్లు చేసినా అక్కడ గెలవబోయేది పవన్ కళ్యాణ్.